టెంపర్ అనే టైటిల్ సాంగ్ని ఒరిజినల్గా మనకి ఫస్ట్ హాఫ్ థర్డ్ సాంగ్ అది.
అవును.
ఇలా షిఫ్ట్ చేయాలని what made you to think that?
Shooting ప్రాసెస్లో ఎలాగైతే మీరందరూ నా వెనకాల శక్తిగా ఉన్నారో నాకేదో తెలుసాను, కానీ ఊరికే సపోర్ట్. పాపం జగన్ అక్కడే ఉంటున్నారు, ఆయన రాత్రంతా ఎడిటింగ్ చేస్తున్నారు, పొద్దున మళ్ళీ షూటింగ్ వస్తున్నారు, కళ్ళంతా ఎర్రబడిపోయేది.
షూటింగ్ వస్తున్నారు.
ఏం భయ్యా అని అడిగాను. లేదు భయ్యా, నువ్వు మరి ఒంటరిగా ఫీల్ అయిపోతావు కదా, నువ్వు పడే కష్టంలో కనీసం వచ్చి కూర్చుందాం అని అన్నారు ఆయన. నేను బాగా ఫీల్ అయిపోయాను. ఆ కష్టాన్ని నేను పంచుకుందాం అనుకున్నానేమో, అలా వచ్చాను, తోచింది చెప్పాను అంతే.
ఒకసారిగా అందరికీ, మా అందరికీ మీరు చూసుంటారు అప్పుడు ఒక క్షణం అర్థం కాల.
నాకు బాగా గుర్తుందండి ఆ పాట అలా ప్లేస్ చేసి మళ్ళీ సినిమా చూస్తున్నాం. పూరి జగన్నాథ్ గారు నీళ్ళు తాగుతున్నారు, అలా ఆ కిన్లే చిన్న కిన్లే BOTTEL పెట్టుకొని నీళ్ళు తాగుతున్నారు.
అవును,
ఆ పాట అలా రాగానే ఫ్లోలో BOTTEL తీసి ఇసురు కొట్టేశారు.
కొట్టాడు ఆయన.
నేను దడుచుకున్నాను, ఏంటిది తప్పు అయిపోయిందా అని. లేచి అలా హగ్ చేసేసుకొని అసలు.
ఆ హై వచ్చేసింది అందరికీ.